అందరికి నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా పడనటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అలాగే రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో Congress ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు బటన్ ఒత్తిండు. ఆ బటన్ ఒత్తుడుతోటే రైతుల అకౌంట్లో టింగ్ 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 అని చెప్పి రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు పడ్డటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. వాస్తవానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి ఒక క్లియర్ కట్ అప్డేట్ Congress ప్రభుత్వం ఇయ్యలే. మనమేమనుకున్నాం, ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసానే పడుతుందేమో, యాసంగి పంటకు కాదేమో అని చెప్పి మనం అనుకున్నాం. కానీ సీన్ కట్ చేస్తే ఎండాకాలం పంట కాదట, ఇప్పుడు వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు వేసిర్రు. ఎండాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు మొత్తం పూర్తి స్థాయిలో రానరాలే, అవి గంగలో కొట్టుకుపోయినాయి, ఇక ఆ పైసలు రావన్నట్టే లెక్క. ఇప్పుడు పిన్ టు పిన్ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దయచేసి మీ ఊర్లో ఉన్నటువంటి గ్రూప్లలో, మీ విలేజ్ గ్రూప్స్ ఉంటాయి కదా వాట్సాప్ గ్రూప్లు, ఆ గ్రూప్లలో కూడా దయచేసి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోని షేర్ చేయండి. Congress ప్రభుత్వం రైతులను మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పొద్దున్నుండి చాలామంది నాకు ఫోన్లు చేసిర్రు, మెసేజ్లు పెట్టిర్రు, కొంతమందికి రెస్పాన్స్ చేయలేకపోయినా. ఏది పాత రైతు బంధు ఇప్పటిదాకా ఇయ్యలే ప్రభుత్వం, ఇప్పుడు కొత్త రైతు బంధు వేస్తుంది, పాత దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పి చాలామంది ఫోన్లు. నేను కొంత కన్ఫ్యూజ్ అయిపోయినా, అరే పాత రైతు భరోసానే కదా వీళ్ళు వేసేది, ఇప్పుడు 4 ఎకరాలకు రైతు భరోసా వేసిర్రు, ఇంకో 4 ఎకరాలకు వేస్తురని కదా వీళ్ళు చెప్పింది అని చెప్పి అనుకున్నాం. కానీ సీన్ కట్ చేస్తే 2 ఎకరాలకు రైతు భరోసా వేసిర్రు. ఆ 2 ఎకరాలకు దేనికి రైతు భరోసా వేసిర్రు ఏందనేది కొంత పిన్ టు పిన్ డిస్కస్ చేసుకుంటే, వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పినటువంటి మాట ఏంది, జనవరి 2025, జనవరి 26 ముఖ్యమంత్రి Revanth Reddy గారు జనవరి 26, 2025 ఆయన ఏం చెప్పిండు, అన్లిమిట్ పంట అంటే దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులు ఉన్నారు. 80 లక్షల మంది రైతులు, దాదాపు 1,42,00,000 ఎకరాల భూమి. ఎంతమంది రైతులకు రైతు భరోసా రావాలి? 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. 1,42,00,000 ఎకరాలకు రైతు భరోసా డబ్బులు విడుదల కావాల్సినటువంటి అవసరం ఉన్నది. సాయి ఒకటే అవుతుంది, అవసరం ఉన్నది. అయితే ఇక్కడ ఏం జరిగింది, జనవరి 26వ తారీఖు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు కేవలం వీళ్ళు దాదాపు 10,000 కోట్ల రూపాయలు వీళ్ళు డబ్బులు విడుదల చేయాలి. 10,000 కోట్ల రూపాయలు డబ్బులు రైతుల అకౌంట్లలో విడుదల చేయాలి. ఎన్ని ఎకరాలకు? అన్లిమిట్ పంట అంటే దాదాపు 1,54,00,000 ఎకరాల భూమి ఉంటే ఈ 54 లక్షల ఎకరాలకెళ్ళి కేవలం 1,42,00,000 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 6 లక్షల ఎకరాలు, 5 లక్షల ఎకరాలు గుట్టలు, పుట్టలు, రాళ్ళు, ఫంక్షనాళ్ళు, పెట్రోల్ బంకులు, పనికిరానటువంటి భూమి, పాడుపడ్డటువంటి భూమి, అది మొత్తం ఇక బీడుపడ్డటువంటి భూమి, పడావుపడ్డటువంటి భూమి అని చెప్పి కొంత భూమిని కట్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. మొత్తం కట్ చేస్తే 1,42,00,000 ఎకరాలకు రైతు బంధు ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఎన్ని లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చారు, ఎంతమంది రైతులకు రైతు బంధు ఇచ్చారు అంటే, ఇది నేను ఎండాకాలం పంట అంటున్నా, మళ్ళీ వినాలి. జనవరికి సంబంధించినటువంటి పంట అంటే ఎండాకాలం పంట, ఎండాకాలానికి సంబంధించినటువంటి పంట గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. ఎండాకాలం పంటకు సరే ఒక 10 ఎకరాలు అనుకుందాం. 10 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది Congress ప్రభుత్వం. కానీ ఎన్ని ఎకరాలకు ఇచ్చింది? కేవలం 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. సుమారు 4,000 కోట్ల రూపాయలు రైతు భరోసా డబ్బులు విడుదల చేసిరు. దాదాపు 80 లక్షల మంది రైతులు ఉంటే వీళ్ళు ఇచ్చింది కేవలం 60 లక్షల మంది రైతులకు మాత్రమే రైతు భరోసా రిలీజ్ చేసిరు. అంటే సుమారు ఇంకా 20 లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. 20 లక్షల మందికి ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. పోనీ 4 ఎకరాలకు రైతు భరోసా వచ్చింది కదా ఎండాకాలం పంటకి, ఇంకా 6 ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. సుమారు 6,000 కోట్ల రూపాయల డబ్బులు ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి డబ్బులు రైతుల ఖాతాలలో పడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ డబ్బులు ఇప్పటిదాకా రాలే, ఆ డబ్బులు ఇయ్యలే. అసలు ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ కాలే. కేవలం 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిర్రు. ఈ 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు అందరికీ రైతు భరోసా రాలే. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు ఇస్తా అని చెప్పిర్రు. అంటే 12 నెలలు, 12 నెలలు అంటే 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు 6,000 రూపాయలు, 6 నెలలకు 6,000 రూపాయలు, అంటే దాదాపు 12,000 రూపాయల పైసలు ఎకరానికి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిర్రు. ఇట్లా లెక్కేసిన 20 గుంటలకు ఎంత రావాలి? 3,000 రూపాయలు రావాలి. కానీ ఎకరానికి 3,000 వచ్చినాయట కొంతమందికి, ఎకరానికి 1,500 రూపాయలే వచ్చినాయట. ఎందుకు ఇట్లా వచ్చినాయి? లోపమైంది? ఇది ఇప్పటిదాకా చెప్పలే. ఇప్పటిదాకా ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ కాలే, అసలు రాను కూడా రాలే ఇప్పటిదాకా. 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా అడపాదడపా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. 4,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిరు. ఇంకా 6,000 కోట్ల రూపాయలు జనవరికి సంబంధించినటువంటి పంటకు ఇప్పటిదాకా రాలే. ఇంకా కొంచెం డెప్త్గా మాట్లాడుకుంటే ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, May, June, July, August, September, ఈ October, November, December. Pin to pin మాట్లాడుకుందాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 నెలలు. 12 నెలలు అంటే జనవరికి 2005, 2025 జనవరి ముఖ్యమంత్రి Revanth Reddy గారు సమ్మర్కి సంబంధించిన పంట, అంటే ఎండాకాలానికి సంబంధించినటువంటి పంట. Revanth Reddy గారు చెప్పింది జనవరి ఎండాకాలానికి సంబంధించినటువంటి పంట కదా. ఎండాకాలం పంటకు 10 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి మినిమం. కానీ 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు, మిగతా ఇప్పటిదాకా ఇయ్యలే. 10,000 కోట్ల రూపాయలు జనవరి పంటకు ఆయన ఖర్చు పెట్టాలి. కానీ ఆయన ఖర్చు పెట్టిందంటే కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటిదాకా Revanth Reddy ఖర్చు పెట్టిండు. ఇది ఎప్పుడు? జనవరి పంటకు. జనవరి అంటే ఎండాకాలం పంట, 6 నెలలకు ఒక పంట కదా. ఇప్పుడు జనవరి అయిపోయిన తర్వాత మళ్ళీ 6 నెలలు, ఏది? ఫిబ్రవరి 1, మార్చి 2, ఏప్రిల్ 3, మే 4, జూన్ 5, జూలై 6. అంటే జూలై అంటే వచ్చే నెలకు మళ్ళీ రైతు భరోసా రావాలి. అంటే ఈ నెలకి ఇచ్చిర్రు కానీ వచ్చే నెల రావాలి పైసలు. కానీ ఈ నెల అంటే ఇప్పుడు జనవరి క్యాలిక్యులేట్ చేసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ అంటే 6 నెలలకు ఒక పంట. ఈ నెలకు మళ్ళా రైతు భరోసా ఇచ్చిర్రు. ఎంత ఇచ్చిర్రు? దాదాపు 3,000 కోట్ల రూపాయలు రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేసిర్రు. 2 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిర్రు. ఈ 2 ఎకరాలకు రైతు భరోసా నిన్న ఇవాళ పడుతున్నాయి రైతు భరోసా. ఈ 2 ఎకరాలకు రైతు భరోసా దేనికి ఇస్తారట తెలుసా? వానాకాలం పంటకు. వానాకాలం పంటకు రైతు భరోసా ఇస్తారు. ఎండాకాలం జనవరికి సంబంధించినటువంటి ఎండాకాలం పంటకు రైతు భరోసా అసలు పూర్తి చేయలే, కంప్లీట్ చేయలే. అందరి అకౌంట్లలో పైసలు రాలే, ఆ పైసలు అటే పోయినాయి, గంగలో కొట్టుకుపోయినాయి. ఎండాకాలం పంట పైసలు గంగలో కొట్టుకుపోయినాయి. ఇప్పుడు వానాకాలం పంటకు జూన్ అంటే జూన్ నిన్న 17వ తారీఖు కదా అశోక్, 17వ తారీఖు ఇచ్చిర్రు. 17వ తారీఖు పైసలు ఇచ్చిర్రు. 3,000 కోట్ల రూపాయలు 2 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిర్రు. అంటే ఇప్పుడు రైతులు ఏమనుకోవాలి? అబ్బా రేవంత్ ప్రభుత్వం ఎంత అద్భుతం, వానాకాలం పంటకు రైతు భరోసా వేసేసిండు కథం అనుకోవాలి. ఎండాకాలం పంట గంగలో కొట్టుకుపోయింది, ఎండాకాలం పంటకు రైతు భరోసా రాలే. ఇప్పుడు వానాకాలం పంటకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి అంటే ప్రభుత్వాన్ని ఏం చెప్పాలి, ఎట్లా ఒప్పుకోవాలి ప్రభుత్వాన్ని? ఇదంతా డేటా కాదా? ఇదంతా డేటా కాదా అంటున్నా. ఎంత ఇవ్వాలి రైతు భరోసా, ఏం జరిగింది, ఎట్లా జరుగుతూ ఉంది, ఏడికి పోతా ఉంది ప్రభుత్వం, ప్రభుత్వ వ్యవహారం ఏంది, ఇదంతా పిన్ టు పిన్ మాట్లాడొద్దా? ఎండాకాలం పంటకు 10 ఎకరాలకు కూడా రైతు భరోసా ఇవ్వలే ప్రభుత్వం, మొత్తం పైసలు ఇంక రిలీజ్ చేయలే. ఇప్పటిదాకా వీళ్ళు ఎంత పైసలు రిలీజ్ చేయాలి తెలుసా?
అంటే దాదాపు రైతు భరోసాకు ఒక సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి. అంటే 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంటకు 20,000 కోట్లు అయితే దాదాపు 4,000 కోట్లు ఫస్ట్ రైతు భరోసా, ఎండాకాలం రైతు భరోసాకు రిలీజ్ చేసిరు. ఇప్పుడు ఈ రైతు భరోసా, ఎండాకాలం రైతు భరోసా కలిపి 16,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి. ఇప్పుడు వీళ్ళు రిలీజ్ చేసింది ఎంత? కేవలం 3,000 కోట్ల రూపాయలు. కానీ ఈ 3,000 కోట్ల రూపాయలు ఎప్పుడు ఎండాకాలం పంటకు రిలీజ్ చేయాలి, అప్పుడు లేదుగా. ఇప్పుడు ఏం చేస్తారనుకుంటారు మీరు? 2 ఎకరాలకు వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా ఇచ్చారు కదా, నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 3 ఎకరాలకు ఇస్తారు అంతే. అది కూడా ఎన్నికలు వస్తున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓట్ల కోసం, సీట్ల కోసం, రైతుల ఓట్ల కోసం వీళ్ళు ఇస్తున్నటువంటి డ్రామా. మరి ఎండాకాలం పంటకు రైతు భరోసా ఎందుకు ఇవ్వాలి అంటున్నా? ఎండాకాలం పంటకు 10,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తా అని చెప్పారు కదా, 4,000 కోట్లు ఎట్లా రిలీజ్ చేసిర్రు? 80 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పారు కదా, మరి 80 లక్షల మంది రైతులకు ఎందుకో రాలే? మరి ఇదే రైతు భరోసా kcr ఉన్నప్పుడు అన్లిమిటెడ్ పంటకు 10 ఎకరాలకు 15 ఎకరాలకు కూడా వచ్చింది కదా. మరి kcr ఎట్లిచ్చిండు, ఎట్లిచ్చుకున్నాడు? kcrతో ఎట్లా సాధ్యమైంది, Congress ఎట్లా సాధ్యం కాలే రైతు భరోసా ఇవ్వడానికి? అంటే kcrకు Revanth Reddy కి తేడా ఎంత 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 తేడా కనబడుతుంది అనేది పబ్లిక్ చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. ఇక్కడ రైతులు అంటుర్రు మంచో చెడో కేసీఆరే ఉంటే బాగుండు, kcr మాకు టైంకి రైతు బంధు ఇచ్చేది, kcr టైంకి పెన్షన్ ఇచ్చేది. ఒక ఆడబిడ్డ హాస్పిటల్లో కొడుకునో బిడ్డనో కంటే ఆ ఆడబిడ్డకి kcr కిట్ వచ్చేది. kcr కిట్టులో ఆ ఆడబిడ్డకు పట్టు చీర, kcr కిట్టులో చిన్న పిల్లోడికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు. చాలామంది అవి చూసి పరిశాన్ అయ్యేదట, అబ్బా బాపు ఎంత మంచిగా ఇచ్చిండు, ఇది కదా మనకు కావాల్సిందని చాలామంది మహిళలు వాళ్ళ మొహంలో చిరునవ్వు వచ్చింది. మన రేవంత్ అన్న కిట్టు పక్కన పెట్టు, పైసలు కూడా ఇచ్చిండా? ఎంత? 13,000 రూపాయల పైసలు కూడా ఇచ్చేదట kcr. kcr కిట్టుతో పాటు కొత్త చీర ఇచ్చేది kcr, ఫ్రీ డెలివరీ. ప్లస్ వాళ్ళు అంటే ప్రెగ్నెంట్ టైంలో డెలివరీ అయిపోయిన తర్వాత అంబులెన్సు ఆ డెలివరీ అయినటువంటి మహిళను వాళ్ళ ఇంటికాడ దించొచ్చేది. 2-3 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత హాస్పిటల్ నుండి. అంత అద్భుతమైనటువంటి సిస్టమ్ ఉంటుండే kcr అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మన రేవంత్ అన్న కథ ఏంది? ఏడబోయినాయి kcr కిట్లు. మరి Revanth Reddy కిట్ అని పెట్టుకొని ఇచ్చినా అయిపోవు, ఇందిరమ్మ కిట్ ఇచ్చినా అయిపోవు. ఇప్పుడు లేవు, కిట్లే లేవు.
ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎండాకాలం పంట రైతు భరోసా గంగల కొట్టుకుపోయినాయి, ఇప్పటిదాకా లేవు. అవి అటే పోయినాయి. ఇప్పుడు వానాకాలం పంట కాడికి వచ్చింది. అప్పుడే పాత రైతు భరోసా ఇయ్యనే ఇయ్యలే, పాత రైతు భరోసా పక్కన పెట్టి ఇప్పుడు కొత్త రైతు భరోసా కాడికి వచ్చింది సారు. ఏం చెప్పాలా? Revanth Reddy గారి వ్యవహారం ఏమని మాట్లాడాలా మనం? అసలు పాత రైతు భరోసా ఎటుపోయింది, కొత్త రైతు భరోసా ఎటొచ్చింది? రైతు భరోసా విషయంలో Congress ప్రభుత్వం పెద్ద ఎత్తున జనాలను మోసం చేసే ప్రయత్నం చేసిర్రు, రైతులను మోసం చేసే ప్రయత్నం చేసిర్రు, రైతులు మోసపోయిర్రు Congress ప్రభుత్వం వల్ల రైతు భరోసా వ్యవహారంలో. రైతు భరోసా దెబ్బకు ఖచ్చితంగా Revanth Reddy కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, మీరు రాసి పెట్టుకోండి. రైతు భరోసా దెబ్బకు Revanth Reddy ఖచ్చితంగా రాబోతున్నటువంటి ఎన్నికలలో చాలా ఇబ్బంది పడతారు, మీరు రాసి పెట్టుకోండి. చెప్తున్నాం కదా, కేవలం ఎలక్షన్స్ కోసం 2 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి ఇప్పుడు ఎన్నికలలో పోదామని చూస్తున్నాడు. మరి పాత రైతు బంధు ఏమైంది అంటున్నా నేను. జనాలు ఆలోచన చేయాలి. 4 ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు, అది కూడా అందరికీ రాలే. ఎండాకాలం రైతు బంధు ఏమైంది? ఇప్పుడు వానాకాలం రైతు బంధు అంటే మీకు ఇచ్చింది 2 ఎకరాలకు. ఇక చూడు ఇక కథ ఎట్లుందో. అంటే నెక్స్ట్ మళ్ళీ జనవరికి వచ్చే రైతు బంధు, మళ్ళీ ఎండాకాలం రైతు బంధు కూడా 2 ఎకరాలకే ఇస్తాడు. మళ్ళీ అందరికి వస్తే రావు కూడా తెలియదు. రుణమాఫీ కూడా అందరు చక్కగా కాలే, మొత్తం ఇదే. సో జనాలే ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత పబ్లిక్ పైన ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో.